వాటిలో అవి మొత్తం ఏం చేయాలంటే ఈ మొత్తం చదువు, జాగ్రత్తగా చదువు. ఈ మూడిట్లో ఏది కరెక్ట్గా ఉందో అనేది పెట్టాలి.
పవన్
ఇప్పుడు గేమ్ లేదు బాబు, ఇక్కడ పరీక్ష బాబు, గేయం కాదు.
పుస్తకాన్ని పవన్ పుస్తకాల తెలుసా?
చదువు. ఇదేం చేయాలి తెలుసా? ఏం తెలుసు చెప్పు, ఏం చేయాలో?
పవన్ పుస్తకాల
ఎప్పుడైనా సూచనలో చూసుకో ఈ అక్షరాలు.
సా పుస్తకాల పుస్తకాల సా
ఇగో 1 2 3 4 5 6 ఈ అక్షరాలు ఉన్న వాటికి రంగులు వేయాలి అది.
రంగులేయాలి.
తర్వాత ఇదిగో ఈ గుణింతాలు పెట్టి రాయాలి ఇక్కడ.
దేంట్లో ఉండేకి ఈ గుణింతాలు పెట్టి ఇక్కడ రంగులు వేస్తే మీ కాడికి తెస్తుందా?
పో మరి రంగులేపు జాగ్రత్తగా. రంగులు తప్పు పోయిందో పోతాయి మార్కులు, నీ ఇష్టం.
సార్ రంగులు వేస్తే మీ కాడికి తెస్తుందా?
రంగులే చూపించి. ఓకే.
పుస్తకం
చెప్పు షాహిదు.
కొన్నాడు.
నెక్స్ట్ రెండవది.
పవన్ ఏ సార్?
రైట్ పెట్టేయ్.
పవన్ కథల పుస్తకం కొన్నాడు.
అదేందో చదివితే అప్పుడు కరెక్ట్ గుర్తుపట్టావు, కరెక్ట్ చదవడం కూడా.
పవన్ జ కథల పుస్తకాన్ని
జ పక్కన ఇంకొకటి ఉంది అక్షరం. జ
కొన్నాడు.
జరి.
జరి.
తర్వాత ప్రింట్ కొట్టాలి మరి, కింది లైన్ ఫస్ట్ రాయాలి.
పవన్ తగిన బి సార్. పవన్ కథల తగిన పుస్తకాన్ని కొన్నాడు.
ఏది ఎక్కడ? ఈ అక్షరం చూడు, ఈ అక్షరం ఎక్కడుంది? వీటిల్లో అయినా ఇంట్లో దేంట్లో ఉంది చూడు అక్షరం.
ఇదిగోండి సార్.
మరి ఏం రాస్తావు అప్పుడు బ్రాకెట్లో?
ఏ
చెప్పమ్మా. చదివితే నీకు తెలుస్తుంది. అన్నీ ఒకే రకం, అన్నిటికీ అదే ఉంటుంది, కొద్దిగా తేడాలు ఉంటాయి. అవేంటియో మొత్తం వాక్యం చదివితేనే చదువు. ముఖ్య వాక్యాలు చదివి వినిపించాలి నాకు.
ఉల్లి
మరి ఉల్లి బొమ్మ ఏది? మరి ఏం పెడతావు అప్పుడు?
బి
మరి అక్కడ ఇది ఇది చదువు కరెక్ట్గా చదివితే ఏమైతే తెలుస్తుంది.
కం
చదువు.
కం రం కంకరం ర సార్ కం కం కంకర
రమ్ ఎక్కడుంది? రా అంతే. కంకర, అది కంకర కాదు. అయితే సరే ఇది చదువు.
కో ర కకడ. ఇదే సార్.
పెట్టేసే మరి. నెక్స్ట్.
బి బి క సి
అది మరి.
డి సార్ ఏ
చదువు.
కల్లాలు
అదేంటిది బొమ్మ? ఏం బొమ్మ తెలీదా? అక్షరాలు చూడు, ABC అక్షరాలు చూస్తే ఏం బొమ్మ తెలుస్తుంది.
Excuse me sir. Sir జిన్
కాబట్టి
జింక.
ఎక్కడ పెడతా? ఏనా బీనా సీనా?
ఏ.
రైట్ అమ్మా, చెప్పమ్మా.
ఎక్స్క్యూజ్ మీ సార్, బ్రాకెట్లో బి.
ఏదది? Okay correct.
ఇప్పుడు తొమ్మిదోది.
తర్వాత తొమ్మిదవది, వెరీ గుడ్.
సార్ ఇప్పుడు ఈ పదం ఉన్న అక్షరం
అది చదివితే తెలుస్తుంది ఏంటిది అనేది. చెప్పు. చదివి చూసుకో, తెలుస్తుంది నీకు. చదవకుండా తెలియదు ఎప్పుడు కూడా. అది చదువు, ఆ పదం చదివితే నీకు అర్థమైపోద్ది.
ఈ మొత్తం పదవులా
అమ్మా అదిగో ఈ పదం చదివితే, అది చదివితే ఈ బొమ్మ దేనికి సంబంధించిందనే తెలుస్తుంది.
ఘటం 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 అంటే కొండ.
మరి కాబట్టి వెరీ గుడ్.
ఏ బ్రాకెట్లో. ఇప్పుడు పేజీ చెప్పాలి
వెరీ గుడ్. తిప్పు.
సార్. ఇదిగోండి సార్.
చూడు మళ్ళీ చూడు, ఎన్నోది ఈసారి.
పదోది. పదోది కాకు కాకి కాకి.
అంతే.
అదేంటిదో తెలియట్లేదు కదా. కాకి.
కరెక్ట్.
ఇప్పుడు 11వది.
అది 11 లేదు కాబట్టి సెక్షన్ బి అంటారు దీన్ని. ఇది ఒకటవది చదవాలి, ఒకటవది.
సెక్షన్ బి.
పెన్సిల్ పెట్టుకొని చేసేది ఇది.
వేరేదేదో చూడండి, ఇది వేరేది. కంఠం కంఠం
అవన్నీ
కమఠం కమఠం కమఠం.
అది రైట్ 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 రైట్. ఓకేనా?
దీని సున్నా చుట్టేసా, దీన్ని సున్నా.
రైట్. తర్వాతది
ఏదన్నా తెలియకపోతే సార్ అడుగు.
చదివావా? అక్కడ ఏముంది అసలు? ఏమి లేదు ఇది మీ దగ్గర.
Sir
నీ దగ్గర ఉంది, ఇక్కడ ఏమీ లేవు, జవాబులే ఇవ్వాల. ఇది అయిపోయిందిగా, పెట్టావుగా జవాబు.
sir
అవును నాన్న, ఏడో దానికి జవాబుల్లోనే పెట్టావు. ఇప్పుడు ఎనిమిదోదిగా చూడాలి నువ్వు. అవును, మరి ఇది చూపిస్తావే?
Excuse me sir, excuse me sir.
ఇది కలిపితే ఇటలో ఏమని చదివితే సరిపోతే చూడాలి కదా.
ఇక్కడ పథకం వేరే ముందు ఏమొచ్చిద్దా వాటికి సున్నా చుట్టాలంట సార్.
చిత్రం అంట.
ముందు ఏమొస్తుందా?
ఆహా, ఏ ఒత్తొచ్చిద్దా వాటికి సున్నా చుట్టాలంట.
ఏమొత్తు వస్తుంది? అది అది ఏమొత్తు వస్తుంది?
పతకం వేరేది, పతకం వేరేది.
వెరీ గుడ్, పతకం వేరేది, కరెక్ట్. అంతే.
Excuse me sir.
చెప్పు. గుడ్. ఓకే రైట్. అయిపోయిందా? నెక్స్ట్ ఇది ఖాళీలు. ఖాళీలో చూడేముందో అక్కడ హల్లులతో మొదలయ్యే రెండు పదాలు రాయాలంట.
గా
వచ్చిన పదం నీ ఇష్టం వచ్చిన పదాలు రెండు రాయమంటున్నాడు. ఇక్కడ ఏముంది చూడు.
ఇదిగో నేను ఈ బాక్స్
గంప.
రాయొచ్చు, గా ఉంది కాబట్టి. ఏంటిది చదువు? అన్నీ చదువు. ఏ చదువు, బి చదువు, సి చదువు, ఏది రైట్ అయితే అది.
ఉత్తరం.
మరి బి ఏముంది చూడు,
Sir
అట్లాగే సి కూడా చదువు.
దొంగ వస్తుందో చూడటానికి.
sir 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 B.
Right.
నా ఈ లాస్ట్ పేజీలో రెండు ఉంది.
ఉత్తరం ఉత్తరం.
అది ఏంటిదో తెలుసా నీకు? ఈ బొమ్మ
బిల్లు
బిల్ల, బిల్ల అది ఉత్తరం.
బిల్లు.
ఎప్పుడైనా చూస్తే కదా మీకు తెలిసేది ఉత్తరం అది. అప్పుడు ఉత్తరం అనే పదం ఏ రైటా, బి రైటా, సి రైటా అనేది చూడాలి నీకు. ఉత్తరం. చెప్పు ప్రవీణ్. పెట్టు. ఎందుకని? ఎందుకని? ఓకే రైట్ పెట్టు.
బి రాయాలి.
ఎందుకని చెప్పాలి కదా. చెప్పి ఇక్కడ ఈ అక్షరం ఏమిటో చూసి ఈ అక్షరము ఇటలో ఎక్కడుందో చదివితే అది చెప్పాలి అప్పుడు నాకు. బి కరెక్ట్.
సగమ్మ గంప.
గంప రాసావు. ఇంకొకటి మళ్ళీ గా అక్షరంతో రాయాలి ఇంకో పదం. దూరంగా ఉండాలి, ఒకరు చెప్పేటప్పుడు ఇంకొకరు దూరంగా ఉండాలి. మళ్ళీ చెప్తాను మీరు తర్వాత చెప్పాలి నాకు.
ఇప్పుడే కొన్నాడు.
అగ్గిపెట్టి.
ఈ డాష్లో ఏం అక్షరం ఉండాలనో చూడాలి.
తప్పు పవన్
ఇక్కడ ఇదే ఇదే.
గడప.
ఓకే రైట్ పెట్టేసి.
గడప.
వెరీ గుడ్ రాసి.
సార్ బి
ఏలో ఉంది సార్. సార్ ఏలో ఉంది.
బి కరెక్ట్ ఉందా?
అగ్గిపెట్టి.
మిగతా చదువు, మిగతా కూడా చదివేసేయి. చదువు తెలుస్తుంది నువ్వే.
బిలో ఉంది.
అది బి నాది.
కాదు.
<laughs> మరి ఏ పెట్టు.
ఏ ఏ ఏనున్నది పెట్టాలి.
అంతే అన్నది కూడా రాసేయాలి అంతే. ఇప్పుడు ఇదే అక్షరం అంటే కరెక్ట్.
చూడగాక పోయి జరగగా తింటున్నాడు.
సి.
ఎటు పోవాలి మనం?
పెట్టావా? తర్వాత ఇదేంటిదే? ఏనా బీనా సీనా చూసుకో. ఏం పెట్టావు? ఓకే ఓకే రాసావా? ఇంకొకటి రాయి, ఇదిగో ఇంకొకటి రాయొద్దు.
తడవడం.
జుడు
రాయొచ్చు, కరెక్ట్. తడవడం.
సార్ గీత గీసిన
అయిపోయింది ఆరోది.
ఆరో అయిపోయింది.
అయిపోయిందా? ఏడవదా? ఓకే.
ఏడోది సార్ ఈ గీత గీసిన అక్షరాన్నంట గుర్తు
ఓకే. ఆగే. ఇక్కడ ఏ వస్తుందో పెట్టాలి మరి. ఏ వస్తుంది? ఆడుండేదే ఒకటి,
లేదు సార్, లేదు.
ఒకటే ఇచ్చాడు అక్కడ. ఇదిగో
పంచుకొని
చూ. మీరు దూరంగా ఉండాలమ్మా. తర్వాత ఇక్కడ
జరగకూడదు రే
ఈటల్లో అక్షరాలు ఏమేమి ఉన్నాయి చూడు ఒకసారి ఇక్కడ.
మచ్చం
ఒక్కొక్కటి. ఇది ఏంటిది? ఇది
సార్.
మనం చ ద వ గ ల
ఉన్నాడు.
ఈ రెండు కలిపి మనం చదవగలం.
చదవగలం.
ఇప్పుడు ఈ అక్షరాలతో ఏ పదం వచ్చినా ఇక్కడ 4 పదాలు రాయాలి.
మంచం
మంచం ఇక్కడ ఉందిగా, వాళ్ళు రాశారు, నువ్వు రాయకూడదు. ఇంకా వేరేటి ఏదైనా ఆ అక్షరాలే ఉండాలి. నువ్వు ఒక పదం చెప్తే అక్షరాలు ఉండాలి. గుర్తు రాకపోతే అదిగో హల్లులు వాటితో గుర్తు తెచ్చుకో, వాటిల్లో నీ ఇష్టం. ఈ
దాంట్లో గుర్తు
Excuse me sir.
దాంట్లో ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నాయి ఇక. మరి అది కానీ
సార్ ఇక్కడంట
Rocket
ఏంటిది?
చదివి నగ చదివి
నగా ఉన్నాయి అందులో. ఇక్కడ రాయొచ్చు ఉంది.
sir.
చిత్రాన్ని
ఏంది?
గుర్తించండి.
ఓకే.
సార్ ఈ ఖాళీలలో ఉన్న
ఇప్పుడు ఈ మూడు, ఇది ఈ అక్షరాలలో ఈ మూడులో ఏది పలుకుతే ఇది సరిపోతే చెప్పాలి.
ఉండవలసిన
అట్లా
సార్ ఇదొకటి ఇదొకటి రద్దు అయిపోయింది.
అంతే.
వల
వా లానా వా ఉంది అక్కడ. రైట్, రాసేయి.
పాల గడ్డ పాల పాల సార్.
చెప్పు ఏంటిదా?
పాలగడ్డ
సూచన ఉందిగా చూడు.
పాల బువ్వ
ఇంకా
రేలుగడ్డి
తప్పు చదివావు చూడు.
గల.
ఇనుప రేలు.
చదువుకొని రా పోయి, చదువుకొని వచ్చేసి.
సార్. నల్ల నల్ల పిల్లి.
ఇంకా తర్వాత
చక చక.
సార్ సార్
చక చక.
రాసే.
సార్ ఇనుప చువ్వ.
కింది వాక్యాలు.
పాల బువ్వ. రేలు గడ్డి.
రేలా అది చూడు,
పన్ను పవన్
వస్తుందా లేదా?
రెల్లు గడ్డి.
మరి రాసే. నువ్వు చదువు.
మన సోటి ఇది.
పవన్ కథలు పుస్తకం ఉన్నాడు.
మన సోటి మనం వచ్చేసి రాయాలి.